హాయ్ ఫ్రెండ్స్, ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతోన్న మహా కుంభమేళాలో మోనాలిసా అనే అమ్మాయి తన కుటుంబంతో కలిసి పూసల దండలు, రుద్రాక్షలు అమ్ముకునేందుకు వచ్చింది. అయితే కొందరు యూట్యూబర్లు ఆమె ఫోటోలు, వీడియోలు తీసి నెట్టింట వైరల్ చేసేశారు. ఇంకే ముంది కొన్ని గంటల్లోనే మోనాలిసా సోషల్ మీడియా సెన్సేషన్గా మారిపోయింది. ఎక్కడ చూసినా ఆమె ఫోటోలు, వార్తలే కనిపించాయి. ఇదే క్రమంలో మోనాలిసాకు తన తర్వాతి సినిమాలో ఛాన్స్ ఇస్తానని బాలీవుడ్ డైరెక్టర్ సనోజ్ మిశ్రా ప్రకటించాడు. ఇప్పుడు ఆ మాటను నిలబెట్టుకున్నాడు సనోజ్. ఇచ్చిన మాట ప్రకారం ఆయన మధ్యప్రదేశ్లోని ఇండోర్లోని ఖర్గోన్ జిల్లా మహేశ్వర్లోని మోనాలిసా ఇంటికి వెళ్లారు. అక్కడ ఆమె తండ్రికి పరిశ్రమ గురించి వివరించారు. అలాగే సందేహాలను క్లియర్ చేశారు. దీంతో ఎట్టకేలకు మోనాలిసా తండ్రి జై సింగ్ భోన్స్లే కూడా తన కుమార్తెల్లో నటించేందుకు అనుమతించారు. ఈ విషయాన్ని director Sanoj Mishra social media వేదికగా పంచుకున్నారు. కాగా సనోజ్ మిశ్రా తెరకెక్కించనున్న the dairy of Manipur లో మోనాలిసా నటించనుంది. ఇందులో ఆమె రిటైర్డ్ ఆర్మీ అధికారి కూతురిగా కనిపించనుందని సమాచారం. దాదాపు 20 కోట్లు బడ్జెట్తో ఈ సినిమాను రూపొందించనున్నట్లు సమాచారం. ఈ సినిమా ద్వారానే బాలీవుడ్ స్టార్ హీరో రాజ్ కుమార్ రావు సోదరుడు అమిత్ రావు తెరంగేట్రం చేయనున్నట్లు ప్రచారం జరుగుతోంది. త్వరలోనే ఈ షూటింగ్ ప్రారంభం కానుండగా మోనాలిసా ఏప్రిల్ నుంచి షూటింగ్కు హాజరు కానుందట. అక్టోబర్లో ఈ చిత్రాన్ని ప్రేక్షకుల తీసుకువచ్చేందుకు చిత్ర బృందం సన్నాహకాలు చేస్తోందట. ఇప్పటికే సోషల్ మీడియాలో ఫేమస్ అయిన మోనాలిసాకు యాక్టింగ్ క్లాసులు అవసరం అని డైరెక్టర్ సనోజ్ చెప్పారు. షూటింగ్ ప్రారంభానికి మరో నెలరోజుల సమయం ఉందని, అప్పటి వరకు మోనాలిసాకు యాక్టింగ్లో శిక్షణ ఇవ్వనున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈ సినిమాలో మోనాలిసా పాత్రకు మంచి పేరు వస్తుందన్నాడు సనోజ్ మిశ్రా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. Bye friends.